నువ్వే కావాలి నా ప్రేయసిగా పార్ట్ eighteen. మెల్లిగా కళ్ళు తెరిచిన మన్విత తన మెడ వంపుల్లో తల పెట్టుకుని నడుముని తన చేతుల్లో బంధించిన జైని చూడగానే మౌనంగా అతని నుండి విడిపించుకోవాలని చూస్తుంది. జై పట్టుకి విడిపించుకోలేక మెలికలు తిరుగుతున్న ఆమె తీరుకి మెలకువగా ఉన్న అతను ఎందుకే అంత కష్టపడతావ్? నా నుండి తప్పించుకోలేవని తెలిసి కూడా? నేను తప్పించుకోవాలి అనుకోవట్లేదు అని విసుగ్గా చెప్పి అతని పట్టు లూజ్ అవ్వడంతో బెడ్ దిగాలని చూస్తుంది. అదే టైంలో జై మన్వితని తన పైకి లాక్కుని ఆమె మొహం మీద అల్లరిగా కదులుతున్న హెయిర్ని చెవి వెనకాల పెడుతూ సారీ అన్నాడు. దేనికి? నిన్ను హర్ట్ చేసినందుకు. ఈ బుద్ధి కోప్పడే ముందుండాలి. అబ్బా సారీ చెప్పాను కదే ఈ ఒక్కసారికి క్షమించు. జై గారు మీరు నన్ను కొట్టినా తిట్టినా పడతాను కానీ హన్ను గురించి ఒక్క మాట తప్పుగా మాట్లాడినా ఊరుకోను. రాత్రి ఆవేశంలో వాగింది అనుకుంటున్నారేమో అవన్నీ నిజాలే కాబట్టి. తనంటే నాకు అంత ఇష్టం. అందుకే మిమ్మల్ని కూడా వదిలేయాలి అనుకున్నాను. కానీ అనుకోకుండా మీరు నా భర్తగా నా జీవితంలోకి వచ్చారు. ఇప్పుడు ఎవ్వరు చెప్పినా మిమ్మల్ని వదిలేయను. ఆల్రెడీ మీకు ఈ విషయం క్లియర్గా చెప్పాను. ఇక మీ ఇష్టం అని అతని నుండి విడిపించుకుని కిచెన్లోకి వెళ్ళిపోయింది. నా పెళ్ళామేమో ఇది తోపు తురుము అంటుంది. కానీ అదేమో దాని ప్రేమ కోసం నాతోనే పనుకుంటాను అని చెప్పింది. అసలు ఏం జరుగుతుంది మా అందరి లైఫ్లో అని విరాజ్కి కాల్ చేశాడు. అసలే సెకండ్ నైట్ కూడా సక్సెస్ఫుల్గా జరుపుకున్న అతను ఫోన్ సైలెంట్లో పెట్టేయడంతో ఎన్నిసార్లు ఫోన్ చేసినా నో రెస్పాన్స్. చేసేదేం లేక ఓ మెసేజ్ పెట్టేసి మన్విత కోసం వెళ్ళిపోతాడు. ఆమె మెడ మీద చల్లగా తగిలిన పెదవుల స్పర్శకి ఒక్క క్షణం కళ్ళు మూసుకొని ఉండిపోతుంది. మెల్లిగా తేరుకుని వదలండి జై గారు. సారీ చెప్పాను కదే మీ ఫ్రెండ్ గురించి తప్పుగా మాట్లాడను ఓకేనా? అయితే నా మీద ప్రామిస్ చేయండి. ఏయ్ ఇంత చిన్న విషయానికి ప్రామిస్ అవసరమా? అని చిరుకోపంగా అడుగుతాడు. ప్రామిస్ చెయ్యండి. ఈ మధ్య నీకు నోరు బాగా లేస్తుంది. ఎప్పుడో నాకు తిక్క రేగితే తట్టుకోలేని పనిష్మెంట్ ఇస్తాను అని పళ్ళు నూరుతూ అంటున్న అతని ముందు చేయి పెట్టి ప్రామిస్ చేయండి. ప్రామిస్ నీ ఫ్రెండ్ని ప్రామిస్ నీ ఫ్రెండ్ని ఇంకెప్పుడు ఒక్క మాట కూడా అనను. వెళ్ళి ఫ్రెష్ అవ్వండి కాఫీ ఇస్తాను. అలాగే అని ఆమె పెదవులకి పెక్ ఇచ్చి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళాక చిన్నగా నవ్వుకుంటుంది. కాఫీ తాగుతున్న అతను పదే పదే ఆమె తన మెడలో ఉన్న నల్లపూసలు తాళి చూసుకుని మురిసిపోతుంటే ఏంటే అవి రోల్డ్ గోల్డ్నా రోల్డ్ గోల్డ్నా అని చెక్ చేస్తున్నావా? భయపడకు. అవి గోల్డ్ చైన్సే. అసలే కళ్యాణ్ జ్యువెలరీలో తెచ్చాను. నువ్వు అవి చెక్ చేస్తే నాగార్జున గారు ఫీల్ అవుతారు. వింతగా అతన్ని చూస్తూ మీకు స్క్రూ లూజ్ అయినట్టుంది. అందుకే ఇలా మాట్లాడుతున్నారు. హా అవును నువ్వు టైట్ చేయవే ఆ స్క్రూ ఏదో అని వెటకారంగా అన్నాడు. బ్రేక్ఫాస్ట్ ఏం చేయమంటారు?
హా నిన్న పస్తులు పడుకోమన్నావు కదా అని అలిగినట్టు ఫేస్ పెట్టాడు. అది నిన్న, ఇవాళ కాదు. అయినా మీరు పస్తులు పడుకున్నారా? కిచెన్ అంతా చండాలం చేసి ఒక మ్యాగీ కుక్ చేశారు. దానికే మాస్టర్ చెఫ్లా బిల్డప్ ఒకటి అని విసుగ్గా అంటుంది. నాకు వంట రాదని నీకు తెలిసి కూడా కావాలనే కదా కుంభకర్ణుడి కజిన్ సిస్టర్లా మొత్తం తినేశావ్. ఒకసారి కడుపు కాలితే మీలో కోపం కొంచెమైనా తగ్గుతుందని. అబ్బో ఈ జైగాడికి కోపం వస్తే అది ఎవ్వరూ ఆపలేరు. అవును ఇంట్లో ఉన్న వస్తువులు మాత్రమే మీ కోపాన్ని ఆపుతాయి కదా జై గారు? అంత వెటకారం అవసరం లేదు. నువ్వు కూడా అదేగా చేసింది. మీ భార్య అన్నాక మీ దారిలోనే నడవాలి కదా! నీకు కొవ్వు మామూలుగా పట్టలేదే చెప్తా నీ పని అని పళ్ళు నూరాడు. సర్లే ఏం చేయ ఏం కుక్ చేయాలో చెప్పండి. మీ ఫ్రెండ్ని అన్నాను అనే కదా ఈ చిందులన్నీ. అందుకే ఇవాళ అన్నీ మీ ఫ్రెండ్కి ఇష్టమైన వంటలే చెయ్యి డిన్నర్తో సహా. నిజంగానా అని మెరిసే కళ్ళతో అడిగింది. హా నిజమే. కానివ్వు బ్రేక్ఫాస్ట్ తోనే నీ ఫ్రెండ్కి నచ్చిన వంటలు చేసేయ్ అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. అనన్యకి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ చేయాలని కిచెన్లోకి హుషారుగా వెళ్ళిన మన్వితకి ఏ నిజంగానే కుక్ చేస్తే తింటారా? చూద్దాం ఏదైనా తేడాగా మాట్లాడితే ఈసారి ఇంట్లో సామాన్లు మొత్తం పగులుతాయని గట్టిగానే ఫిక్స్ అయింది. సైలెంట్గా టిఫిన్ తింటున్న జైని అనుమానంగా చూస్తూ జై గారు బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది? అలానే ఉంది. అదే ఎలా ఉంది? అలానే ఉంది మను. జై చేతిని గట్టిగా గిల్లేసి అతనితో టాప్ లేచిపోయేలాగా అరిపిస్తుంది. ఎందుకే గిచ్చావ్? మరి మీ తింగర సమాధానాలకి నా రియాక్షన్ ఇంతే. మీ ఫ్రెండ్కి నచ్చిన బ్రేక్ఫాస్ట్ కాబట్టి నీకు నచ్చుతుంది. నాకెందుకు నచ్చుతుంది? అందుకేగా ఈ పనిష్మెంట్ నేను ఏరికోరి తీసుకున్నది. అంటే ఇది మీరు పనిష్మెంట్ కోసం చేయమన్నారా? మా ఫ్రెండ్ని తిట్టినందుకు గిల్టీ ఫీలింగ్తో కాదా? అని ఆశ్చర్యంగా అడిగింది. నువ్వెంత అలిగినా అదే నిజం. మీ ఫ్రెండ్కి ఇష్టమైనవి నువ్వు కూడా తిని ఎంజాయ్ చెయ్. నేను బయటికి వెళ్తున్నాను. ఈవినింగ్ అవుతుంది నేను రావడానికి. జాగ్రత్తగా ఉండనేసి హ్యాండ్ వాష్కి వెళ్ళిపోయాడు. జై వెళ్ళిపోయాక తను కూడా బ్రేక్ఫాస్ట్ చేసి తన వర్క్లో బిజీ అయిపోయింది. ఈవినింగ్ ఇంటికి వచ్చిన జై రావడమే అయిపోయాయా మీ ఫ్రెండ్కి నచ్చే వంటలు అని వెటకారంగా అడిగాడు. హ్మ్ నాన్ వెజ్ కూడా చేయమన్నారు. ఎవరైనా వస్తున్నారా మన ఇంటికి? హా స్పెషల్ పర్సన్స్ వస్తున్నారు. అందుకే స్పెషల్గా చేయమన్నాను. ఓ ఎవరు వాళ్ళు? తొందరెందుకు నువ్వే చూస్తావుగా అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. టీవీ చూస్తున్న జై పక్కన కూర్చుని జై గారు అని మెల్లిగా పలికింది. ఏంటే బటర్ రాయడం స్టార్ట్ చేసావు? మళ్ళీ నా నెత్తి మీద ఏం బాంబు పేలాలనుకుంటున్నావు? ఛీ అదేం లేదండి. ఒకసారి హన్నుతో మాట్లాడాలని ఉంది. విరాజ్ గారికి కాల్ చేసి ఇవ్వరా ప్లీజ్? ఇప్పుడు ఆ ఆలోచన ఎందుకు వచ్చిందో తమరికి? ఇవాళంతా అది బాగా గుర్తొచ్చిందండి ప్లీజ్. సరే గెస్ట్లు వస్తున్నారు కదా ముందు ఆ పని చూద్దాం. Thank you జై గారు అని హుషారుగా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. ఆ ఇప్పుడు వాళ్ళని చూసి ఇది ఎలా రియాక్ట్ అవుతుందో అనుకుని ఎవరికో మెసేజ్ చేశాడు. ఫ్రెష్ అయ్యాక జైతో కబుర్లు చెప్తున్న మన్వితని కాలింగ్ బెల్ సౌండ్ రావడంతో మను వాళ్ళే వచ్చినట్టున్నారు వెళ్ళి డోర్ ఓపెన్ చేయి. అలాగే అని లేచి వెళ్ళి డోర్ ఓపెన్ చేసిన మన్విత ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి షాక్తో షేక్ అయిపోయింది. వచ్చింది ఎవరో గెస్ చేయండిరా పిల్లలు.
ఉదయం ఆరు గంటలకు మెల్లిగా కళ్ళు తెరిచిన హనన్యకి విరాజ్ హార్ట్ బీట్ చెవిని తాకడంతో తలెత్తి అతని ఫేస్ లోకి చూస్తుంది. జుట్టులో మల్లెపువ్వులు అక్కడక్కడా చిక్కుకొని అతని బుగ్గల మీద తన కుంకుమ అంటుకొని ఉండి రాత్రంతా లేని నిద్రకి ఇప్పుడు సమయం దొరికినట్టు డీప్ స్లీప్లో ఉన్న విరాజ్ని చూడగానే నువ్వు ఇంత తొందరగా నాతో లైఫ్ స్టార్ట్ చేస్తావని అనుకోలేదు కన్నా. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఇలా లైఫ్ లాంగ్ నీ ప్రేమ కావాలి అని బెంగగా ఇంకా గట్టిగా అతన్ని చుట్టుకొని ఆమెకి లైఫ్ లాంగ్ ఈ విరాజ్ నీకే అన్న వాయిస్ వినిపిస్తుంది. కంగారుగా తలెత్తి చూసిన ఆమెకి విరాజ్ కళ్ళు మూసుకొని కనిపించడంతో భ్రమపడ్డానా అని ఆమె అయోమయంగా అనుకుంటూ ఉండగానే అమాంతం ఆమెను బెడ్ పైకి చేర్చి ఆమె పైన చేరుతూ భ్రమ కాదు నిజం అని నిద్ర కళ్ళతో ఆమె బుగ్గల మీద పెదవులు అద్దుతూ చెప్తాడు. సిగ్గుతో కళ్ళు మూసుకొని అతని పెదాలు చేస్తున్న మాయకి ఏదో లోకంలో విహరిస్తున్న ఆమె తీరుకి చిన్నగా నవ్వుకొని ఆమె మెడవంపుల్లో పంటిఘాటు పడేలా కొరికేస్తాడు. ఆ కన్నా ఇలా కొరికేస్తే నేను బయటికి వెళ్ళలేను ప్లీజ్. వెళ్ళమని ఎవరన్నారు? ఇలాగే ఉండు బాగుంది అంటూ ఆమెను అల్లుకుపోతున్న అతన్ని ఆపి ప్లీజ్ టైం చూడు ఎంతైందో, ఇప్పుడు కిందకి వెళ్తే అమ్మమ్మ వాళ్ళు ఏమనుకుంటారు? ఏదైనా అనుకోవడానికి వాళ్ళు ఒంట్లో లేరులే. అదేంటి ఎక్కడికి వెళ్ళారు? పెదనాన్న వాళ్ళ ఫ్రెండ్ ఎవరో పూజకి పిలిచారంట, రాజమండ్రి వెళ్ళారు. అందరూ వెళ్ళారా? నువ్వు నేను తప్ప అందరూ వెళ్ళారు. మనల్ని ఎందుకు పిలవలేదు? హా మనం రాత్రంతా బిజీగా ఉన్నామని పిలవలేదు అని వెటకారంగా అన్నాడు. మరీ సిగ్గు లేకుండా మాట్లాడకు. రాత్రంతా ఇద్దరం కష్టపడి సిగ్గుని వదిలేశాం కదా, ముందు నువ్వు నీ వాగుడు ఆపి నన్ను పట్టించుకో అని ఆమెకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు విరాజ్. రాత్రి చేసిన గుర్తులకి ఇంకొన్ని పంటిఘాట్లు యాడ్ చేసుకుని ఓపిక మొత్తం పోవడంతో బెడ్ మీదకి నిస్తేజంగా పడిపోతుంది. ఆమెను చూసిన విరాజ్కి పాపం అనిపించి ముందు తనే వెళ్ళి స్నానం చేసి కిచెన్లోకి వెళ్ళి స్ట్రాంగ్ కాఫీ పట్టుకొచ్చి ఆమెను లేపాడు. అప్పటికే ఒంట్లో వన్ పర్సెంట్ కూడా ఓపిక లేని హనన్య నాకొద్దు కన్నా కొంచెంసేపు పడుకుంటాను. ముందు కాఫీ తాగాక బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉంది, తిన్నాక నిద్రపో. నిన్ను డిస్టర్బ్ చేయను అని బలవంతంగా ఆమెను లేపి కాఫీ తాగించాడు. ఆమె గుండెల మీద మెరుస్తున్న తాళిని చూసి నిజంగా ఇది మన్విత విషయంలో తప్పు చేసిందా? లేకపోతే దీని వెనక ఎవరైనా ఉన్నారా అని తన ఆలోచనలో ఉన్నాడు. కాఫీ తాగడం అయిపోవడంతో విరాజ్ ఛాతీ మీద వాలిపోతుంది. ఏయ్ వెళ్ళి స్నానం చేసిరా, ఇక్కడికే టిఫిన్ తెప్పిస్తాను. ఓపిక లేదు కన్నా ప్లీజ్. పోనీ నేను స్నానం చేయించనా అని అల్లరిగా అంటున్న అతని నుండి దూరం జరిగి అమ్మో నువ్వు స్నానం చేయించావంటే డైరెక్ట్గా హాస్పిటల్ బెడ్ ఎక్కేస్తా, మరి నువ్వే వెళ్ళు. సరే కన్నా, కానీ ఒక్క రిక్వెస్ట్ ప్లీజ్. ఏంటది? ఇప్పుడు శారీ నా వల్ల కాదు, నువ్వు పెట్టిన టాటూస్కి ఈ ఒక్కసారికి ఏదైనా ఫ్రీగా ఉండే డ్రెస్ వేసుకుంటా ప్లీజ్ ప్లీజ్. సరే టిఫిన్ చేసి పడుకో. Thank you అని అతని బుగ్గకి ముద్దు పెట్టింది. ఇలానే రెచ్చగొట్టు, సాయంత్రం చేస్తావు స్నానం, ఓకేనా మరి? వద్దు వద్దు అని కిందకి దిగాలని చూసిన ఆమెకి అప్పటి వరకు తెలియంది తన ఒంటి మీద బెడ్షీట్ తప్ప ఇంకేదని. కన్నా నువ్వు బయటికి వెళ్ళు. దేనికి? నీ ముందు ఇలా నేను వెళ్ళలేను. అబ్బో రాత్రి ఏమైందే ఈ సిగ్గు? నీతో కలిసి నేను కూడా వదిలేసాలే, ప్లీజ్ వెళ్ళు అని క్యూట్గా అడుగుతున్న ఆమె బుగ్గల్లాగి బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. విరాజ్ వెళ్ళిపోయాడు అని కన్ఫర్మ్ చేసుకున్నాక వాష్రూంలోకి వెళ్ళి షవర్ కింద నిలబడిన ఆమెకి అతని వల్ల కమిలిపోయిన ఒంటికి వేడి నీళ్ల వల్ల మంటగా ఉన్న వంటి నొప్పులకి మాత్రం ఉపశమనం ఉపశమనంగా అనిపిస్తుంది.
అరగంట పాటు రిలాక్స్గా స్నానం చేసి ఫ్రీగా ఉండి నైటీ వేసుకుని వచ్చి బెడ్ మీద పడిపోయింది. రూమ్లోకి వచ్చిన విరాజ్ తడి జుట్టుతో నిద్రపోతున్న ఆమెను చూసి పాపం బాగా ఇబ్బంది పెట్టాను అనుకుంటా అని హెయిర్ డ్రయర్తో ఆమె తలని పూర్తిగా ఆరబెట్టి బ్రేక్ఫాస్ట్ తేవడానికి వెళ్ళాడు. హన్ను టిఫిన్ చేయి, బాడీలో ఏ పార్ట్ కదిలించే పొజిషన్లో లేను కన్నా. సరే నేను తినిపిస్తాను ఉండు అని ఆమెను బెడ్ మీదకి ఆనించి తినిపించాడు. తింటూ నిద్రపోతున్న ఆమెని ఇందుకే నైట్ చెప్పింది వద్దే అంటే విన్నావా? నువ్వు నాకు కావాలి కన్నా, నాకు అది తప్ప ఇంకేం కనిపించలేదు. ఇప్పుడు కూడా రెస్ట్ తీసుకుంటుంది. నైట్కి నేను డిసప్పాయింట్ చేయకూడదు అని ముద్ద ముద్దగా చెప్తున్న ఆమె మాటలకి నవ్వుకొని తినిపించడం అయిపోవడంతో ఆమెను జాగ్రత్తగా బెడ్ మీద పడుకోబెట్టి బ్లాంకెట్ సరిచేసి ఆమె పక్కన కూర్చుని ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. కొద్దిసేపటికి విరాజ్కి కూడా నిద్ర రావడంతో ల్యాప్టాప్ క్లోజ్ చేసి ఆమెని తన గుండెల మీద పడుకోబెట్టుకొని నుదుటి మీద ముద్దు పెట్టి రాక్షసి చెడగొట్టేశావు కదే అని ముద్దుగా తిట్టుకొని ఆమె చుట్టూ చేతులు బిగించాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రీవియస్ పార్ట్ కామెంట్స్లో ఒక్కళ్ళే మరియు ఓవర్గా ఉంది రొమాన్స్ అది ఇది అని పెట్టారు. సో అది వదిలేసేయండి. ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసిన తర్వాత నిజం తెలియాలి, నిజం తెలియాలి అంటున్నారు. నిజం తెలిసిన తర్వాత కలిస్తే బాగుంటుంది అంటున్నారు కదా. నిజం తెలిసిన తర్వాత కలడ కలవడం కన్నా ఏ తను తప్పు చేసినా చేయకపోయినా భార్యగా విరాజ్ యాక్సెప్ట్ చేశాడు. విరాజ్ కోపాన్ని తట్టుకోలేకపోయినా అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్తో తను భర్తగా యాక్సెప్ట్ చేసింది. నిజం అంటే నిజం తెలిసాకే నమ్మటం కాదు, నిజం తెలిసినా తెలియకపోయినా వాళ్ళిద్దరి మధ్య భార్యాభర్తల బంధం అనేది మొదలైంది. సో వాళ్ళిద్దరికీ ఆ నిజంతో పని లేదు. అర్థమైందా? నిజం తెలిసాకే, ఇదేం రెగ్యులర్ సీరియల్ స్టోరీ లాగే ఉండిద్ది. నిజం తెలిసాక వాళ్ళు కలిసారు, హ్యాపీగా ఉన్నారు. కానీ నిజమేంటో తెలియకపోయినా వాళ్ళిద్దరూ తన తన పొజిషన్ అంటే ఆ భార్యగా తన బాధ్యత, భర్తగా తన బాధ్యత, ఇద్దరు కలిసి అడుగులు వేయాలనుకుంటున్నారు, వేశారు. అది క్లారిటీ క్లారిటీ మిస్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే నిజం తెలుస్తుంది, ఆవేశపడకండి. నిజం తెలిసిన తర్వాత స్టోరీ వేరేలాగా ఉంటుంది, కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి. ఓకే, నేనే నాది తప్పులు మీరు రెగ్యులర్గా ఇవ్వట్లేదు. మీకు ఎవరికైనా కావాలి, ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మీరు ప్రతిలిపిలోకి వెళ్ళి హ్యాపీగా చదువుకోండి. కావాలంటే నేను లింక్ ఇస్తాను, ప్రతిలిపి లింక్, ఈ స్టోరీ లింక్. సో మీరు ప్రతిలిపిలో చదువుకోండి. లేదు మేము వాయిస్ ద్వారానే వింటాం అనుకునే వాళ్ళు కాస్త ఓపిక పట్టండి, ఆ కొట్టేస్తాను. బాయ్.